మెగాస్టార్ చిరంజీవి ఈ పేరుకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ సినిమా వస్తుందంటే చాలు రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఫ్యాన్స్కి పూనకాలే. ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్న మెగాస్టార్ యంగ్ హీరోలకు పోటీగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం చిరంజీవి వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయింది. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. అలాగే megastar Chiranjeevi blockbuster director Anil Ravipudi కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కనున్న ఈ సినిమా షూటింగ్ కూడా జెట్ స్పీడ్లో జరుగుతోంది. కాగా చిరంజీవికి ఎంతో మంది అభిమానులున్నారు. ఆయన అంటే ప్రాణమిచ్చే ఫ్యాన్స్కు లెక్కలేదు. చిరంజీవి బర్త్డే రోజున అన్నదానాలు, రక్తదానాలు, పూజాభిషేకాలు, పాలాభిషేకాలు అంటూ ఫ్యాన్స్ తెగ సందడి చేస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే ఓ నటుడు మెగాస్టార్ తాగిన టీ కప్పు ఏకంగా 20 ఏళ్లుగా దాచుకున్నాడు. అవును, ఇది నిజం. ఈ విషయాన్ని ఆ నటుడే స్వయంగా తెలిపారు. చిరంజీవి తాగిన టీ కప్పును దాచుకున్న ఆ నటుడు మరెవరూ కాదు, ఒకప్పుడు తన కామెడీతో ప్రేక్షకులను విపరీతంగా నవ్వించిన శివారెడ్డి. ఇంతకీ ఆ శివారెడ్డి మీకు గుర్తున్నారా?